చేపల పులుసు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. చేప ముక్కలలో ఉప్పు, కారం, పసుపు వేసుకుని కలుపుకోవాలి. రెండు గరిటెల ఆయిల్ వేసుకుని మీడియం సైజు ఉల్లిపాయలు మూడు ముక్కలు కట్ చేసుకుని బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా బ్రౌన్ కలర్లో ఫ్రై అయ్యాక చేప ముక్కలు వేసుకోవాలి. చేప ముక్కలు వేసుకుని నిమ్మకాయ సైజు చింతపండు నానబెట్టుకుని ఫిల్టర్ చేసుకుని వేసుకోవాలి. చింతపండు పులుసు వేసుకుని ఒక గ్లాసు వాటర్ కూడా వేసుకోవాలి. ముక్కలు మునిగే వరకు వాటర్ వేసుకుని నాలుగు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. వేసుకుని హైలో మూత పెట్టుకుని బాయిల్ చేసుకోవాలి. కిలో చేప ముక్కలకి పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు సరిపోతుంది. మూడు మీడియం సైజు ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి. చేప ముక్కల్లో ఉప్పు, కారం, పసుపు కలుపుకుని ఒక అరగంట అయినా నానబెట్టుకుంటే చేపల కూర టేస్టీగా ఉంటుంది. లాస్ట్ పది నిమిషాల ముందు ధనియాల పొడి హాఫ్ స్పూను, జీరా పొడి హాఫ్ స్పూను వేసుకుని ఒక పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోవాలి. పది నిమిషాలు బాయిల్ చేసుకుని కొత్తిమీర వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా కొంచెం లిక్విడ్గా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చింతపండు పులుసు వేసాము, చల్లారాక చిక్కగా అవుతుంది.